వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు నగర అధ్యక్షులు గుడిదేశి శ్రీనివాస్ అధ్యక్షతన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏలూరు నియోజకవర్గ పార్టీ కార్యాలయంలో డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ వేడుకలను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏలూరు నియోజకవర్గ ఇన్ఛార్జి మామిళ్లపల్లి జయప్రకాష్ పాల్గొని స్వతంత్ర సమరయోధుల చిత్రపటాలకు పూలమాలలు వేసి జెండాను ఆవిష్కరించి రాజ్యాంగ విశిష్టతను తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మాజీ డిప్యూటీ మేయర్ నూకపై సుధీర్ బాబు, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షులు నెరుసు చిరంజీవి, మాజీ కార్పొరేటర్ దాసరి రమేష్, నగర మహిళా అధ్యక్షురాలు జిజ్జివరపు విజయ నిర్మల, నగర బీసీసీఎల్ అధ్యక్షులు కిలాడి దుర్గారావు, నగర ఎస్సీసీఎల్ అధ్యక్షులు ఇనపనూరి జగదీష్, నగర మైనార్టీ విభాగ అధ్యక్షులు కైజర్, రాష్ట్ర మున్సిపల్ విభాగం సెక్రటరీ తంగెళ్ల రాము, జిల్లా ఆర్టీఐ అధ్యక్షులు స్టాలిన్, జిల్లా ట్రేడ్ యూనియన్ అధ్యక్షులు పల్లి శ్రీను, జిల్లా సెక్రటరీలు జనార్దన్, బుద్దాల రాము, బత్తెన మస్తాన్రావు, తులసి, నగర లీగల్ సెల్ అధ్యక్షులు పత్తిపాటి తంబి, ఎస్టీ సెల్ అధ్యక్షులు దేవరకొండ నాగేశ్వరరావు, యూత్ అధ్యక్షులు Ghantasai Pradeep, social media convener Sujan, నగర ఆర్టీఐ అధ్యక్షులు రాజేష్, అంగన్వాడీ విభాగ అధ్యక్షులు బుజ్జమ్మ, గ్రీవెన్స్ సెల్ అధ్యక్షులు మద్దాల ఫణి, ప్రచార విభాగ అధ్యక్షులు కొల్లిపర భగవాన్, రాష్ట్ర వాణిజ్య విభాగ సెక్రటరీ బాచి, మహిళా నాయకురాలు తులసి వర్మ, జిల్లా దివ్యాంగ విభాగ అధ్యక్షులు షమి, పార్టీ ముఖ్య నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
భారత గణతంత్ర దినోత్సవం డెబ్బై ఆరవ వార్షికోత్సవం మనం ఘనంగా ఏలూరు వైఎస్ఆర్సీపీ కార్యాలయం నందు జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇక్కడికి విచ్చేసి ఈ కార్యక్రమం ఇంత మంచిగా జరుగుతానికి అందరూ బాసటగా నిలిచిన నా తోటి నాయకులు, సన్నిహితులు, పార్టీ కార్యకర్తలు అందరికీ కూడా ముఖ్యంగా మొదటగా నా నమస్కారాలు, ధన్యవాదాలు చెబుతున్నాను. అది బిఆర్ అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. ఇవాళ మనం ఈ గణతంత్ర దినోత్సవం ఎంత చక్కగా జరుపుకుంటున్నామంటే ఆయన రాసిన రాజ్యాంగం మూలానే. కాబట్టి అందరూ కూడా ఈ గణతంత్ర దినోత్సవం శుభ్రంగా హ్యాపీగా చేసుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you sir.
Eluru YSR Congress పార్టీలో ఇవాళ డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవ కార్యక్రమం జరుపుకోవడం మన ఏలూరు కోఆర్డినేటర్ అయిన మామిడిపల్లి జయప్రకాష్ ఆధ్వర్యంలో జయప్రకాష్ జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో జేపీ గారి ఆధ్వర్యంలో జెండా ఆవిష్కరణ చేసుకోవడం జరుగుతుంది. ఆనాటి స్వతంత్ర ఉద్యమంలో పాల్గొన్న దేశభక్తులు ఎంతమందో ప్రాణాల త్యాగంగానే ఈరోజు మనకు స్వతంత్రం వచ్చింది.
డెబ్బై ఆరవ గణ గణతంత్ర దినోత్సవానికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. మరి మనకి మనకి తొంభై ఏడు డెబ్బై నలభై ఏడులో స్వాతంత్రం వచ్చింది. స్వాతంత్రం వచ్చాక మన మన పరిపాలన ఎలా జరగాలి అన్న ఉద్దేశంతో రాజ్యాంగం ఒకటి, మనకు సొంత రాజ్యాంగం ఉండాలి. అప్పటి వరకు జ జరిగినటువంటి ఇండియా యాక్ట్ థర్టీ ఫైవ్ తీసేసి మన సొంత రాజ్యాంగం రావాలి అని చెప్పేసి ఆ రోజు ఆలోచన చేస్తే అది రాయడానికి ఎవరు అని ఆలోచిస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గుర్తొచ్చారు. ఎందుకంటే ఆయన మహా మేధావి కాబట్టి.
ఇన్ఛార్జ్ అయినటువంటి మామిడిపల్లి జయప్రకాష్ గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ పార్టీలో జరుపుకోవడం అనేది జరిగింది. మరి ఈ రోజున మహాత్మా గాంధీ గారు కానివ్వండి, బిఆర్ అంబేద్కర్ గారు కానివ్వండి, అల్లూరి సీతారామరాజు గారు కానివ్వండి, సుభాష్ చంద్రబోస్ గారు కానివ్వండి, ఠాగూర్ కానివ్వండి, అనేకమైనటువంటి యొక్క త్యాగమూర్తుల యొక్క త్యాగ ఫలమే ఈరోజు మనం ఈ ఫలాలన్నీ కూడా అనుభవిస్తున్నాము.
అందరికీ నమస్కారం అండి. మరి గౌరవ వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, ఏలూరు ఇన్ఛార్జ్ మామిడిపల్లి జయప్రకాష్ గారికి, మరి అసెంబ్లీ ఆ, జిల్లా ఆ, ఇన్ఛార్జ్ గారు డిఎన్ఆర్ గారికి, పార్లమెంట్ ఇన్ఛార్జ్ సునీల్ గారికి, అదేవిధంగా ఇక్కడ జిల్లా ప్రెసిడెంట్స్కి ఉన్న క్యాడర్కి అందరికీ ఇరవై ఆరో డెబ్బై ఆరవ దినోత్సవ రిపబ్లిక్ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నామండి.